Hi friends, welcome to my channel. ఈరోజు మనం తెలుగు భాష నేర్చుకునేటువంటి ఒక క్రమంలో హాతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని సరళ పదాలు నేర్చుకుందాం ఫ్రెండ్స్. హర, హలం, హతం, హంస, హంకం, హరణం, హరహర. ఈ విధముగా పై సరళ పదాలను వినడం, రాయడం, చదవడం, వల్లె వేసుకోవడం, జ్ఞప్తికి ఉంచుకోవడం మొదలైనటువంటి సాధన ప్రక్రియల ద్వారా మనం తెలుగు భాష నేర్చుకొనుటలో ప్రావీణ్యత సంపాదించడానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ విధంగా చక్కగా ప్రాక్టీస్ చేసి మనము తెలుగు భాషను నేర్చుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి నా యొక్క ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. తద్వారా మనం ఇంకా అనేకమైన వీడియోలు చేయొచ్చు. Thank you friends.